వివిధ ప్రభుత్వ సంస్థల నుంచి ఉద్యోగ నోటిఫికేషన్లు నేడు చివరి తేదీలు. వివిధ ప్రభుత్వ సంస్థలు ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్లు జారీ చేశాయి. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, పుణే తమ దేశవ్యాప్త శాఖలలో ఐదు వందలు జనరలిస్ట్ ఆఫీసర్ స్కేల్ రెండు పోస్టుల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు రుసుము పదకొండు వందల ఎనభై. మరోవైపు ఒడిశాలోని C S I R Institute of Minerals and Materials Technology C S I R I M M T Bhubaneswar తాత్కాలిక ప్రాతిపదికన ఇరవై మూడు ప్రాజెక్ట్ అసోసియేట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. దీనికి చివరి తేదీ ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సామాజిక న్యాయం సాధికారిత మంత్రిత్వ శాఖకు చెందిన దివ్యాంగుల సాధికారిత విభాగం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న విద్యార్థులకు ఆరు విభిన్న స్కాలర్షిప్ పథకాలను అందిస్తోంది. ఈ స్కాలర్షిప్లకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అలాగే కొన్ని ముఖ్యమైన ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి నేడే ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు చివరి తేదీ. ఇందులో ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ లో పదో తరగతి అర్హతతో నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు సెక్యూరిటీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు, అలాగే ఐఐటి గువాహటిలో డిగ్రీ, పీజీ, పీహెచ్డి అర్హత ఉన్నవారికి పన్నెండు ఉద్యోగాలకు నేడు చివరి గడువు. పూర్తి వివరాల కోసం అభ్యర్థులు సంబంధిత అధికారిక వెబ్సైట్లను సందర్శించవచ్చు.